Hi friends, good morning, శుభోదయం. ఈరోజు రాఖీ పౌర్ణమి స్పెషల్ అండి. మా ఆవిడైతే వాళ్ళ అన్నలకి తమ్ముళ్ళకి రాఖీలు కడదామని చెప్పేసి అయితే వెళ్తుంది. కానీ దా సో వెళ్ళేసి రాఖీలే కట్టేసి వద్దాము. బాగుంది డ్రెస్, మల్చిందేరి ఫ్యాబ్రిక్ అండి ఇది.
Thank you. Yes.
బాగుంది, వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ. వీడు పెద్ద తమ్ముడు, మంచి దిట్టంగా ఉంటాడు, ఏమనుకోమాకండి. ఈడాల తమ్ముడు, ఈడు రెండో తమ్ముడు.
Happy Rakshabandhan అన్నయ్య.
రే వెండిది అనుకుని తీసి ఉంచావు, వెండిది కాదు మామూలుదే. టచ్ పెట్టి అలా ఏం చేయమాకు, దానికి యాభై రూపాయలు ఖర్చు.
మన శెట్టి గారికి ఏ కొని పంపించాను చాలా.
బాగుంది. ఈడు బంగారు పని. వాడు ఐఏఎస్ ఐపీఎస్ అట్లు ఏదో ఒకటి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాడు.
అన్ని ఆల్రౌండ్. తినండి.
దొరికేవాడు, వెళ్ళిపోయేవాడు.
ఇంతకుముందు ఇలా కాదు, ఒకే రోజు పండుగలు వచ్చాయి. ఇప్పుడు రెండు రోజులు మూడు రోజులు.
రెండు రోజులు కంఫర్ట్ అది.
వచ్చే సంవత్సరం వరకు అలాగే ఉంచుకుంటాను.
వచ్చే సంవత్సరం ఇది తీసేసి వేరేది కట్టాలి, ఓకేనా?
చేతికి కాదు, కబోర్డ్లో. ఒకసారి అయితే అలాగే ఉంచాం. ఉన్నాయి, ఒక రెండు ఉన్నాయి, ఒకటి పోయినసారి హాస్పిటల్ అయింది, ఈసారి హాస్పిటల్ తిరుగుతున్నాం, అదే టైం అయింది.
ఇప్పుడు పాట, అదేం పాట, లడ్డు ముత్యారా, ఆ పాట ఇప్పుడు. బావా ఏంటి ఎడ కూర్చున్నా?
అమ్మో ఎండ, నాకు రెండు అడుగులు వేసేసరికి
ఎదురెండండి, మామూలుగా లేదు ఎదురెండ, దూల తీరిపోతుంది, హెడ్డెక్ వచ్చేస్తుంది, అంత ఎండ ఉందన్నమాట. ఇంక ఇదో చెట్టు కింద కూర్చున్నాం, బండి లేదు, బండి ఏమో బాబాయ్ గారు వేసుకొని వెళ్ళాడు బయటికి, వాళ్ళ అమ్మ ఊరు వెళ్తుంటే దింపిరావడం కోసం అని చెప్పేసి. ఈ ఎండలో నడవలేక ఇదిగో ఇక్కడ ఆగిపోయాను.
వల్ల కాలేదు, తలనొప్పి వస్తుంది ఎదురెండకి. హ్యాపీ రక్షాబంధన్.
ఇదిగోండి నెక్స్ట్ ఇయర్ తెలుసుగా మీరాగాడు.
ఏంటి?
ఏ ఏంట్రా సేమ్ టు you, ఏ రక్షాబంధన్ అని రావట్లే నోటికి. ఎక్కడికి ఎక్కడికైనా వెళ్తున్నావా మరి?
లేదు,
ఎందుకు అంత కంగారు? సేమ్ టు you అంటే ఏమొచ్చింది?
చెప్పాగా thank you అన్నా సేమ్ టు.
కూల్గా కూల్గా.
పెద్ద బాక్సే.
ఇప్పుడు ఇప్పుడు చూడండి ముసల్లాగా నోరు ఎంత తెరిసి అది. అయ్యో తెరువులు అయ్యా, ఏం కాదు నోరు తెరవట్లా.
తినరా.
అది నీకు తినిపించేసి ఇంకో లడ్డు తీసుకుందాం అన్నాడు.
Next next item Munnabhai M B B S. వీళ్ళ తమ్ముడు అండి, మీరా వాళ్ళ తమ్ముడు.
కాదు మా తమ్ముడు.
నెక్స్ట్ మున్నాబాయ్ ఎంబీబీఎస్. నవరా ఏం కాదులే కానీ
హ్యాపీ రక్షాబంధన్ రా.
సేమ్ డే అక్క.
అది అదే హ్యాపీ రక్షాబంధన్ అక్క అని చెప్పి, లేదంటే సేమ్ టు అని చెప్పా కదన్నా చెప్పాలి.
అయినా ఇవి ఉండవుగా వాయిస్.
ఉంటాయిగా మొత్తం ఉంటాయి.
ఎందుకు డైరెక్ట్ వాయిస్ ఇది.
వాయిస్
ఇప్పుడు అన్నీ పెట్టాడు, మనం పెట్టాలి.
అందరూ పెడతారయ్యా.
ఎవరు రాఖీ కడితే వాళ్ళకి తిరిగి తినిపిస్తారు. మధ్యలో మేమంతా ప్రేక్షకులం చప్పట్లు కొట్టడమే.
ఈయనేరి పిల్లలేరి ఇంటికాడనే ఉన్నారు.
ఇంట్లో ఉన్నారు అత్త. ఇప్పుడు మా అత్త మా ఆవిడికి రాఖీ కడుతుంది.
మీరే
వెండిరా ప్లాటినం
వెండిరా.
మళ్ళీ కరిగించేసి.
అడిగాము, అయ్యే అమ్మి అయ్యే డబ్బులు ఇస్తారా?
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు కదీర్ అన్నయ్యకి ప్రిన్స్ అమ్మ అనమాట. ఇప్పుడు రాఖీ కడుతుంది.
కదిరన్నయ్య కదిరన్నయ్య
అలాగే పిల్ల మరి రాజు లక్కీ గడు కడతారని ఆడు ఏడుతున్నాడు లేండి. ఇన్నోర్ చేసేయండి, వాడు వాయిస్ ఇన్నోర్ చేసేయండి, వాడు వాయిస్ రాకుండా కవర్ చేస్తాం మ్యాక్సిమం.
వాళ్ళకి తలుపేస్తుంది.
అవునవును, కానీ
దీన్ని ఇలా లేయర్ బై లేయర్ వేయాలి.
ఏంట్రా ఆడుకుంటున్నారు ఇద్దరు కలిసి.
ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఇప్పుడు ఏదో ఒకటి, తర్వాత లేయర్
వావ్,
సక్సెస్.
లాగి ఇంకో ముడేయాలి.
అది తెలుసు.
వావ్ సర్బాష్.
చాలు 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 చాలు.
రోషినికి ఇలా వచ్చి కాలంతా వాసింది.
ఏ నీళ్ళు ఏమైంది?
ఆహా
అమ్ము, ఇలా వచ్చి రోషినికి కాలు వాసింది.
అక్క
ఇదిగోండి మొత్తానికైతే ప్రిన్స్ అమ్మ రాఖీ కట్టడం వచ్చేసింది అనమాట.
జరుగు. ఇదొక
కాకపోతే బాగా టైట్ కట్టింది. ఇదిగోండి అన్నయ్య అయితే లూజ్ చేస్తుంది అనమాట.
ఏంటిది బొబ్బ
తినిపించు మా తినిపించు. ఏం కాదు చేయ, షుగర్ పేషెంట్లో చేయ మాకు.
అన్నయ్యకి రాఖీ కడుతురా.
పట్టుమా.
రక్షాబంధన్ ఇక్కడ కట్టమ్మా.
ఇదిగోండి పొట్టోడు కడుతున్నాడు ఇప్పుడు. కదీర్ అన్నయ్య హ్యాపీ రక్షాబంధన్ అంట. సో వాడి చేత్తో పెట్టింది కదా. ఇదిగోండి పంతులు గారు మిగతా కార్యక్రమం కానిచ్చినట్టుగా మామ అనరా లక్కీ అది ముట్టుకొని.
మామా
మా అమ్మ
షీట్ షీట్ షీట్.
Seat Lucky.
The next day.
Hi friends, good morning అండి, శుభోదయం. పొద్దు పొద్దున్న మా ఆవిడ చాయ్ పెట్టింది, చాయ్ తాగేసాము. ఈరోజు వీడియో అయితే కనుక చా చాలా బాగుండిద్ది. అంటే మనం ఎప్పుడు చాలా బాగుండేలా తీస్తాము, ఇక గుర్తుండదండి, ఫుల్ బిజీ అయిపోతాము, కొంచెం కూడా గుర్తుండదు.
పొద్దున్నే స్టార్ట్ చేస్తాడండి ఇలా, తర్వాత తర్వాత చేసే పనులన్నీ తీయడు.
ఇదిగోండి పొద్దున్నే అయితే కనుక చాయ్ పెట్టింది, తాగేసాం. ప్రిన్స్ అమ్మని స్కూల్లో దింపేశాను, వచ్చేసాను కూడా. రాత్రి కూడా లైవ్ చేయలేదు, టీవీ చూస్తూ ఉన్నాం. ఈలోపు కరెంటు పోయి వచ్చింది. నా గుండెలు జల్లుమన్నాయి. ఇంతకుముందు కరెంటు పోయిందంటే పెద్దగా భయపడేవాడిని కాదు, కానీ అన్నీ ఆపేవాడిని. ఈసారి మాత్రం అలా కాదు, కరెంటు పోగానే ఆదరా బాదరాగా లేచి ఇదిగోండి ప్యూరిఫైర్ ఇవన్నీ అయితే ఆపేసాను అనమాట.
చిమ్ని ఇప్పటి వరకు రిపేర్ అవ్వలేదు.
రిపేర్ అవ్వలేదు. అది అది చేసిన వీడియో కూడా ఉంది, అది కూడా పెడతాను, ఓకేనా. సో ఇప్పుడైతే కనుక అను అయితే బియ్యం కడుగుతుంది, అన్నం అయితే వండేస్తుంది. లక్కీ గాడేమో ఎంతో భక్తి శ్రద్ధలతో మా ఏం చేస్తున్నామా బ్రష్ చేస్తుంది. సో ఇదిగోండి రాత్రి వచ్చిన స్టాక్ ఇదేనండి, చూస్తున్నారుగా. ఇవి మొత్తం నైటీలు, బస్తా నైటీలు ఉన్నాయి. ఈ బస్తా నైటీలు రాత్రి అయిపోవాల్సినవి, కానీ ఏం చేస్తాం, అన్ఫార్చునేట్లీ వర్షం రావటం, రెయిన్ is coming, ఇల్లంతా మునిగింగు, పైన టాప్ అంతా కారింగు, సో ఎక్సెట్రా ఎక్సెట్రా. సో ఇదిగో M, L, X L, double X L, three X L వరకు బ్యాగ్ ఐటమ్ తీసుకొచ్చాం. ప్రతిదీ కూడా హైలైట్ ఉండిద్ది item. M, L, X L, X L, double X L, three X L, three X L item అయితే అదిరిపోద్ది. ఈరోజు లైవ్ అయితే చింపేద్దాము. ప్రింటర్లోంచి ప్రిన్స్ అమ్మ తీసుకున్న ప్రింట్ అనమాట ఇది. సో అయితే లక్కీగానే రెడీ చేయించేసి మరి కొద్దిసేపట్లో స్కూల్కి పంపించేసి వెంటనే వెంటనే లైవ్ ఈరోజు పదకొండు గంటలకే లైవ్ అనమాట, ఓన్లీ నైటీస్ వరకే. సో పైకి అయితే ఎక్కేస్తాము ఇది. సో ఇక వీడియో అనేది కంటిన్యూ అయ్యిద్ది, చూస్తూ ఉండండి. రెడీ అయిపోయినట్టేనా తల్లి?
రెడీ రెడీ అయ్యావు చెప్పు, రెడీ అని చెప్పు,
ఎక్కడికి మా రెడీ అయ్యారు? అప్పుడే స్నానాలు అవి కూడా అయిపోయినాయండి. స్కూల్కి అయితే రెడీ అయిపోయింది లక్కీ.
చెప్పు, మాట్లాడమ్మా.
లక్కీ తల్లి బాయ్ చెప్పు, స్కూల్కి వెళ్తున్నాను బాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు తల్లి.
బూస్ట్ పాలు తాగావా? తాగలేదా? మేము బూస్ట్ పాలు తాగాలి.
సరే బూటు బాలు తాగుమా, బూటు బాలు.
బాటిలా? సరే.
లక్కీ గాడు స్కూల్కి వెళ్ళి వచ్చేసారండి. కొంచెం జ్వరంగా ఉందంట, వామిటింగ్ అలా చేసుకుందంట. స్కూల్కి వెళ్ళి అయితే వచ్చేసింది. ఇంకా ఆయన కూడా తీసుకొచ్చేసాను. ప్రిన్సమ్ అయితే బోన్ చేసి వెళ్ళిపోయింది. బాగానే ఉందిలే కానీ హుషారుగా, కాకపోతే కొద్దిగా ఒళ్ళు వేడెక్కినట్టు అనిపించేసరికి తీసుకొచ్చేసాను నేను. ఇంకా ఒళ్ళు వేడెక్కిందమ్మా. సో బిస్కెట్ తింటుంది, భోజనం చేసింది, బిస్కెట్ తింటుంది. తర్వాత మేమైతే ఛాయ్ తాగుతున్నాం. మాది కూడా భోజనం అయిపోయింది. ఇంకా లైవ్ కూర్చోవాలి. ఆల్రెడీ ఆల్రెడీ నైటీస్కి సంబంధించిన వీడియో అయితే లైవ్ అయితే చేసాము.
అది దేవుడు మాయన ఒకటి,
మొత్తం సోల్డ్ అవుట్ అనమాట. మధ్యలో కరెంటు పోయింది,
వాళ్ళ మాయన.
మధ్యలో కరెంటు పోయింది, ఇంకా లైవ్ అయితే ఆపేసాము. ఇంకా ఎక్సెల్ వాళ్ళు ఒక ఐదు పీసులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తే అయిపోయాయి. తీసుకొచ్చిన మొత్తం సోల్డ్ అవుట్ అనమాట. ప్రిన్సమ్మని స్కూల్కి అయితే పంపించేసాము. ఇదిగోండి మా వాళ్ళందరూ కూర్చొని చాయ్ అయితే తాగుతున్నారు. చాయ్ తాగేసి ఇంక వెళ్ళిపోవటమే, చాయ్ తాగేసి ఇంక బయలుదేరటమే అనమాట పైకి. అది మస్తు వర్షం పడుతుంది. పొద్దున కూడా జిల్ జల్లు స్టార్ట్ అయింది. లైవ్ స్టార్ట్ చేసాం, వర్షం పడుతుంది అనుకున్నా, కానీ లేండి అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం పూట only three pieces sets bag item ఉంటుంది, అది చూపిస్తాం అనమాట. Thank you అండి సపోర్ట్ చేసి మన దగ్గర క్వాలిటీ బాగుంటుందని తీసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరుని thank you అండి. ఏం చేద్దాం పదవే పైకి వెళ్ళి అంటే నేను అంట్లు తోముకుంటా కానీ రాను అని చెప్పేసి ఆపేసిందండి.
పొద్దున్నే పదకొండింటికా పదకొండున్నరకు లైవ్, స్నానాలు లేవు ఏమీ లేవు, వండుకున్నాం తిన్నాం లైవ్ చేసుకున్నాం. ఈ అంట్లు ఇట్లనే ఉంటాయి. ఈ గిన్నెలన్నీ నిన్న కారుతుంటే ఆ వాన నీళ్ళకి పెట్టినాయండి. అయ్యి ఉన్నాయా? ఈ ఒకటే అంటు గిన్నెలండి, ఇవన్నీ వర్షానికి కారకుండా పెట్టినాయి.
సో అది ముందైతే తను అంట్లు పని అయితే చేసుకుంటుంది. దీనికి ముందు మీరు రాఖీ వ్లాగ్ చూసారు కదండి. సో ఎలా అనిపించింది ఏంటి అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్, ఓకేనా? ఎలా అనిపించింది ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. Bye friends.